Vijayawada west seat ఆశించి భంగపడ్డ పోతిన మహేష్ జనసేనపై పవన్ కళ్యాణ్పై విమర్శలు చేయడాన్ని తప్పుబట్టారు కృష్ణా జిల్లా జనసేన అధ్యక్షుడు బండిరెడ్డి రామకృష్ణ. టికెట్ రాలేదని మహేష్ ఎంత మాట పడితే అంత మాట మాట్లాడడం తగదన్నారు. జనసేన కార్యకర్తలు తగిన సమాధానం చెప్తారని హెచ్చరించారు రామకృష్ణ.
ఒక మనిషికి సీట్ రాలేదని చెప్పి ఎంత మాట పడితే అంత మాట మాట్లాడుతా ఉన్నాడు. ఎవరో కాదు, పోతిన మహేష్. మహేష్ అనే వ్యక్తి మరి రాజకీయ భిక్ష పెట్టింది పవన్ కళ్యాణ్ గారు. మరి పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే స్థాయికి పోతిన మహేష్ లేదని నేను సమన్వయంగా నియోజకవర్గ ప్రజలకి, అలాగే జిల్లా వారికి, జిల్లాలో ఉన్నటువంటి ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి తెలియజేసుకుంటా ఉన్నాను. పోతిన మహేష్ గారు సంగతి మనం అర్థం చేసుకోగలం, కానీ అంత మాత్రాన విచ్చలవిడిగా ఏది పడితే అది మాట్లాడితే మాత్రం జన సైనికులు ఊరుకోరు. ఖచ్చితంగా జనసేన నాయకులు తిరగబడతాం. ఎందుకంటే ఆయన మాట్లాడినవన్నీ అవాస్తవాలే.